సోషల్ మీడియాని వీక్షించి యావన్ మంది ప్రజానికానికి ముందుగా నమస్కారాలు. మే నెల 2024 జరిగిన అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో నగిరి తహసీల్దార్ కార్యాలయానికి సమాచారం కోసం దరఖాస్తు పంపడం జరిగింది. సదరు దరఖాస్తును అనుసరించి సమాచార హక్కుల చట్టం సెక్షన్ 7(5) ద్వారా నాకు ఉచితంగా సమాచారం ఇవ్వాలి. అలా కాకుండా పిఐఓ 961 రూపాయలు చెల్లిస్తేనే సమాచారం ఇస్తామని నాకు లెటర్ పంపడం జరిగింది. సెక్షన్ 7(5లో 30 రోజుల లోపల సమాచారం ఇస్తే డబ్బులు చెల్లించాలి, 30 రోజులు దాటిన తర్వాత సమాచారం ఉచితంగా ఇవ్వాలని పర్ఫెక్ట్గా చట్టంలో ఉంది. చట్టాన్ని గమనించిన, చట్టాన్ని తెలిసిన తొంగలో తొక్కి దరఖాస్తుదారుల్ని ఇబ్బంది పెడుతున్న నగిరి తహసీల్దార్ కార్యాలయం పిఐఓ ఉప తహసీల్దార్ పైన కలెక్టర్ జోక్యం చేసుకొని చర్యలు తీసుకోవాలని నేను సోషల్ మీడియా ద్వారా, ఈ వీడియో ద్వారా యావన్ మందికి తెలియజేస్తున్నా. అలా నాకు ఉచితంగా సమాచారం ఇవ్వకపోతే ఏపీ సమాచార కమిషన్కి ఫిర్యాదు చేస్తా, అవసరమైతే హైకోర్టులో కూడా కేసు వేస్తా. నువ్వు కానీ చట్టంలో జీవోలో నేను డబ్బులు చెల్లించాల్సిన అవసరం ఉందని నిరూపిస్తే నేను నీకు 10,000 రూపాయలు చెల్లిస్తా. అలా కాకపోతే నిన్ను వదిలిపెట్టేది లేదు. సమాచారం ఉచితంగా పొందే వరకు పోరాటం చేస్తానని తెలియజేస్తూ మురగారెడ్డి, సమాచార హక్కుల వేదిక, పుత్తూరు, తిరుపతి జిల్లా.
Yeah.